ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఇటీవల ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి మహాప్రసాదమైనటువంటి తిరుమల లడ్డులో జరిగినటువంటి కల్తీల విషయంలో మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి దీక్షకు మద్దతుగా సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము కూడా పదకొండు రోజుల పాటు దీక్ష తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే తిరుమల శ్రీవారి ప్రసాదమైనటువంటి లడ్డులో జరిగిన కల్తీ చేసినటువంటి ఆ వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఏదైతే కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి ఆల్రెడీ అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపైన ఇటీవలే పదకొండు సీట్లకు పరిమితం చేసి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆ స్వామి వారికి పాదాలకు నమస్కరిస్తూ నాలుగు రోజుల పాటు మా అధినేత జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి కార్యక్రమాలలో భాగంగా నిన్నటి రోజు కాటేపల్లి శివాలయం నందు దీపాలంకరణ, అదేవిధంగా ఈరోజు నామస్మరణ అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ ఈ యొక్క ముత్తుకూరు మండలంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ యొక్క నామ జపాన్ని చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ఏ కులానికైనా, ఏ మతానికైనా, ఏ వర్గానికైనా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు మొట్టమొదటిసారిగా వినిపించే గళం పవన్ కళ్యాణ్ గారి గళం, జనసేన పార్టీ గళం. కాబట్టి హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపైన భగవంతుడితో పాటు మానవ మాత్రులంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మనస్ఫూర్తిగా కోరుతూ, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేశారు, రైతులను నాశనం చేశారు, యువతకు భవిష్యత్తు లేకుండా చేశారు. చివరికి మహాప్రసాదం ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం అంటే ఎంతో ప్రీతి, స్వామివారికి ఎంత ప్రీతో ఆ యొక్క ప్రసాదం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ప్రీతి, ఎంతో విలువైనది కూడా. అటువంటి విలువైన మహాప్రసాదాన్ని కలుషితం చేసినటువంటి దుర్మార్గులు, దుష్టులు ఇంకా భూమి మీద బతుకున్నారంటే నిజంగా చాలా బాధ వేసేటువంటి విషయం. ఎన్డీఏ కూటమిలో భాగంగా ఆ విషయాన్ని బయటకు తీసి ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారిపైన కఠిన చర్యలు తీసుకునేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అదేవిధంగా ప్రతి ఒక్క హిందువు కూడా ఏదైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నింటి మీద కూడా ప్రతి ఒక్కరు మనసులో ఆ స్వామి వారిని జపించుకుంటూ మనల్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన ప్రజలని కాపాడే విధంగా ఆ భగవంతుడు శాంతించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన తీసుకున్న దీక్షలో భాగంగా ఈరోజు ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అలిపిరి మెట్ల గుండా తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి మెట్ల మార్గాన నడుచుకుంటూ వెళ్తా ఉన్నారు. నిజంగా ఒక మాట అనుకున్న ప్రజల పక్షాన నిలబడ్డ ఒక అనుకున్న మాటను నిలబెట్టాలన్న ఒక పవన్ కళ్యాణ్ గారికే సాధ్యం అనేటువంటి విషయాన్ని మనం, మన ప్రజలు, మన రాష్ట్రం, యువత ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. నిజంగా అటువంటి నాయకుడి అండ అటువంటి నాయకుడి యొక్క పార్టీలో ఆయన అండదండలతో మేమందరం కూడా నడుస్తున్నామంటే మాకందరికి కూడా ఎంతో ఆనందంగా ఉంది. కానీ తిరుమల శ్రీవారి లడ్డుపై జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నింటినీ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో ఆ యొక్క అవినీతికి పాల్పడిన వారిపైన చర్యలు తీసుకునేంత వరకు మేమైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నాలుగు రోజు కార్యక్రమ నాలుగు రోజుల పాటు ఇచ్చే కార్యక్రమాల్లో రెండు రోజులు పూర్తి చేశాం. రేపు ఎల్లుండి రెండు రోజులు కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు మండలాల్లో కూడా మిగిలిన కార్యక్రమాలను కొనసాగిస్తూ ప్రజలలో కూడా ఈ యొక్క భక్తి భావాలను రేకెత్తించే విధంగా ఏదైతే జరిగిన అవినీతి అక్రమాలను వాళ్ళకు కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.